Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. వేసవి రాగానే ఇంటి ముంగిట్లో మామిడి ఒరుగుల సువాసన మనల్ని పిలుస్తుంది. ఆ కొత్త మామిడి పులుపు, చిన్న చేపల రుచి కలిస్తే వచ్చేదే అద్భుతమైన రుచి. ఈరోజు ఈ వీడియోలో చిన్న చేపలు మామిడి ఒరుగులు కలిపి చేసిన పులుసు చూపిస్తున్నాను. ఎవ్వరూ చేయని రెసిపీ అండి ఇది. ఇంత అద్భుతమైన రెసిపీని ఎక్కడా చూసి ఉండరు. అలాగే ఈ చిన్న చేపల్లో ఉన్న ప్రోటీన్స్, ఒమేగా త్రీలు శరీరానికి బలాన్ని, చల్లదనాన్ని కూడా ఇస్తాయి. మామిడి ఒరుగులు పుల్లటి రుచి మాత్రం మన నోట్లో పండగలను జరుపుతుంది. ఇంకా ఈ కూర రుచిని మరో లెవెల్కి తీసుకెళ్తుంది. కూర అవ్వంగానే పక్కన పెట్టి ఒక పూట గడిచాక చద్ది అన్నంలో చేప ముక్కలతో పాటు మామిడి ఒరుగు కూడా వడ్డించుకొని అన్నంలో పులుసుతో పాటు మామిడి ఒరుగును నలిపి చేప ముక్క నంచుకొని తిన్నారంటే ఎప్పుడూ తినని అద్భుతమైన రుచిని మీరు చవి చూసినట్లే. బాలింతలకు ఈ చిన్న చేపలు పాలవృద్ధిని కూడా పెంచుతుంది అని అంటారు పెద్దలు. మరి రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా చిన్న చేపల్ని ఉప్పుతో నీట్గా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి ముప్పావు కిలో ఉంటాయి. మేనేజ్ చేసుకుందాము. ఒక స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, ఒకటి పావు స్పూను కారం వేసుకొని చేప ముక్కలకి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా మనము అంతలోపు మసాలాకి సిద్ధం చేసుకుందాం. చేప మసాలా కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు పావు స్పూను వేస్తే సరిపోతుంది. అలాగే లవంగాలు ఐదు నుంచి ఆరు వరకు వేసుకోండి. చెక్క ఒక దబ్బని తుంచి వేస్తున్నాను. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము రెండు స్పూన్లు. తక్కువ మంటలో పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని కమ్మటి సువాసన వచ్చిన తర్వాత మిక్సీకి వేసి పట్టుకోవడమే. ఈ విధంగా మెత్తటి పొడి చేసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో కూరని సిద్ధం చేసుకుందాము. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. పది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూడు ఉల్లిపాయల్ని కట్ చేసి వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అంతా పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాం. నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేయించుకోవాలి. ఇవంతా బాగా వేగాలి. చక్కగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను, పావు స్పూను పసుపు యాడ్ చేశాను. ఒకసారి తిప్పుకున్న తర్వాత టమాటాలు యాడ్ చేస్తున్నాను. రెండు టమాటాలు అయితే సరిపోతుంది. ఈ టమాటోలని చక్కగా కలుపుకొని మగ్గిన తర్వాత మామిడి ఒరుగుల్ని వేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న మామిడి ఒరుగుల్ని ఆరు నుంచి ఏడు వరకు వేస్తున్నాను. ఈ మామిడి ఒరుగులన్నీ చక్కగా కలుపుకున్నాక రెండు స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. పులుపుకి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఒకసారి నూనెలో వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగం నిమ్మదబ్బంత చింతపండుని పిండి చింతపండు పులుసు పోయాలి.
ఆల్రెడీ మామిడి ఒరుగులు వేసాం కాబట్టి చింతపండు పులుసు కొంచెం అయితే సరిపోతుంది. తర్వాత కొన్ని నీళ్లు కూడా యాడ్ చేస్తున్నాను పులుసు రావడం కోసము. పావు కప్పు నీరు వేసుకున్నాక మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించండి. తర్వాత ముందుగా మనం మేనేజ్ చేసి పెట్టుకున్న చిన్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసేద్దాము. పులుపుని మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి. నేను మామిడి ఒరుగులు కూడా వేశాను కాబట్టి ఈ పులుపు అయితే సరిపోతుంది. ఈ విధంగా చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసేసి ఒక్కసారి తిప్పుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాము. రెండు నిమిషాల తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ స్పూను. అలాగే ఇప్పుడు గరిటె పెట్టకుండా కూరని తిప్పుకుందాము. మరో రెండు నిమిషాలకి కూర ఈ విధంగా ఉడుకుతుంది. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చేపల మసాలా వేసి అలాగే మనం కొత్తిమీరను కూడా వేసుకుందాం. కొత్తిమీరను వేసుకున్నాక ఒక్కసారి తిప్పి ముప్పై సెకండ్ల పాటు పొయ్యి మీద అలా ఉంచి తీసేయండి. అంతేనండి, చేపల పులుసు సిద్ధమైనట్లే. ఎంతో రుచికరమైన చిన్న చేపలు మామిడి ఒరుగుల పులుసు ఎవ్వరూ చెప్పని రెసిపీ అండి. ఇంట్లో ఎలాగో మామిడి ఒరుగులు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో. పెద్ద చేపల్లో పచ్చి మామిడికాయ వేసి వండుకొని తింటే ఎంత బాగుంటుందో, ఈ చిన్న చేపల్లో మామిడి ఒరుగులు వేసి వండుకుంటే అంత బాగుంటుంది. ప్రత్యేకంగా మా నెల్లూరులో సీ food ఫేమస్. సముద్రానికి దగ్గర ఉంటాం కాబట్టి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి సీ food అనేది. కాబట్టి ఇది ఇంకా రుచిని ఎక్కువ ఇస్తుందన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉంటే కూర అంత బాగుంటుంది. ఈ మామిడి ఒరుగులతో చేసిన చిన్న చేపల పులుసు అయితే అద్భుతము, మాటలు లేవు, అంత బాగుంది. ఈ చిన్న చేపలని బాలింతలకి పాలవృద్ధి కోసము ప్రత్యేకంగా వండి పెడతారు. ఈ చేపల్ని వండడం ఒక ఆర్ట్ అయితే తినడం కూడా మరొక ఆర్టే. ఎందుకంటే పొయ్యి మీద నుంచి దించిన వెంటనే ఈ చేపలు తింటే టేస్ట్ అనిపించవు. కానీ ఒక్క పూట ఆగి చూడండి, చేపల రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. చద్ది అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తిన్నారంటే మహా అద్భుతంగా ఉంటుంది. అదే అసలైన చేపల రుచి. అన్నంలో ఈ చేప ఒక్క ముక్క వేసుకొని, నేను వేసిన మామిడి ఒరుగులను కూడా ఒక ముక్క వేసుకొని తిన్నారంటే ఆ పులుపుకి ఆ చేప ముక్కకి మహా అద్భుతంగా ఉంటుంది రుచి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.